లేదు ఈ భగవద్గీతకు సంబంధించినంత వరకు. ఇది ఆయన ప్లాన్ చేశాడు, I'm just the medium. నేను ఏ రకంగా కూడా ఇది నేను చేశాను అని క్లెయిమ్ చేసుకోవడం అయితే జరగదు ఎనీ గివెన్ డే. ఎందుకంటే ఆయన చేయించుకున్నాడు. ఆ చేయించుకునే ప్రాసెస్లో నేను ఇంటర్నెట్ వెతుకుతుంటే అన్నిటికన్నా ఈజియెస్ట్ భగవద్గీత ఎక్కడ ఉంటుంది అని వెతికినప్పుడు అందరికీ మ్యాక్సిమం పీపుల్కి అర్థమయ్యే భగవద్గీత నాకు స్వామి ముకుందానంద రాసిన భగవద్గీత కనిపించింది. అప్పుడు ఇప్పుడు రివీల్ చేస్తాను సార్ అసలు విషయం, మొత్తం రికార్డ్ చేశాను. చేసేసిన తర్వాత మళ్ళీ సైట్కి వెళ్ళి చూస్తే ఎవరైనా దీనిని వాడితే they will be legally, అంటే వాళ్ళ మీద లీగల్ యాక్షన్స్ తీసుకుంటామని ఇది వచ్చింది, ఉంది అక్కడ. అది చూసి మొత్తం రికార్డింగ్ అయిపోయింది. ఇప్పుడు ఏంటబ్బా పరిస్థితి అనుకున్నా. వెంటనే అక్కడ ఒక ఈమెయిల్ ఐడి ఉంది, వాళ్ళకి రాద్దాం ఒకసారి ఏమంటారో చూద్దాం అని రాశాను. రాసిన తర్వాత వెంటనే రిప్లై వచ్చింది. లక్కీగా దివాకర్ గారిదే, దివాకర్ గారు ట్రాన్స్లేషన్ చేసిన పార్ట్, ఆయన ఈమెయిల్ ఐడి ఉంది ఆ సైట్లో, ఆయనే రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయిన తర్వాత ఆయనైతే నేను నేను కూడా నిమిత్త మాత్రున్నే మీలాగా, నాకు కూడా ఏ రైటు లేదు దీని మీద, స్వామివారి కార్యం నేను చేస్తున్నా, స్వామి ముకుందానంద గారి కార్యం నేను చేస్తున్నా తప్పితే నాకు కూడా ఈ భగవద్గీత మీద భగవద్గీత మీద ఎలాంటి రైట్స్ లేవు, నేను ఒకసారి స్వామిని కనుక్కొని చెప్తాను అని అన్నారు. అయితే ఒకసారి వచ్చి కలుస్తాను సార్ అన్న. కలిసిన తర్వాత అప్పటికే రికార్డ్ చేశాను కాబట్టి అసలు నేను చేసింది ఎలా ఉందో వినండి అని నేను ఇది తీసుకెళ్ళి వినిపించా. సేమ్ విశ్వరూప దర్శనం వినిపించా. వినిపించడం అది అది కూడా ఆయన ప్లానే, కృష్ణుడు ప్లానే. ఆయన ప్లాన్ చేసి నన్ను మా ఇద్దరిని అలా కలిపారు. అప్పటి నుంచి we have been travelling very nicely. Diwakar గారు వెంటనే విన్నగానే ఇది కదా మా స్వామి ఎక్స్పెక్ట్ చేస్తుంది భగవద్గీత అవుట్పుట్ అని ఆయన ఫీల్ అయ్యి ఆ క్షణమే స్వామి దగ్గర నుంచి ఏదో ఒకటి చేసి నేను పర్మిషన్ తీసుకుంటాను, I loved it so much అని ఆయన అష్యూరెన్స్ ఇచ్చి very next day you are allowed to do this అన్నారు. అందుకు ముందుగా స్వామి ముకుందానంద్ గారికి, దివాకర్ గారికి చాలా చాలా thanks sir. తర్వాత పెద్ద టాస్క్ ఏంటంటే ఇది విజువల్గా బాగుండాలి అని. విజువల్గా నేను ఎవరు చేస్తే బాగుంటుంది ఏమీ అనుకోవట్లే. సడన్గా ఒకరోజు జానకిరామ్ గారు చేసిన ఇది చూశాను, ఒక వీడియో చూశాను, అద్భుతంగా ఉన్నాయి పిక్చర్స్, ఇలా ఉంటే భగవద్గీత ఎలా ఉంటుందని నాకు థాట్ వచ్చింది. వెంటనే ఆయన నంబర్ తీసుకున్నాను, ఫోన్ చేశాను. నేను హైదరాబాద్లో కాదు సార్ ఉండేది, నేను రాజమండ్రిలో ఉంటాను అన్నాను. సరే అయితే నేను వస్తున్నానని చెప్పా. రాజమండ్రి కాదు సార్, రాజమండ్రి కాదు, రాజమండ్రి దగ్గర అనపర్తి అన్నాడు. అయినా వస్తానన్న. అనపర్తి వెళ్ళి ఆ నైట్ మా టీంతో వెళ్ళి ఆ నైట్ కూర్చొని ఆయనతో మాట్లాడి ఏం కావాలి ఎలా కావాలని చెప్పి, ఫ్రాంక్గా చెప్తున్నా, ఆయన చాలా పెద్ద ప్రొఫెషనల్ ఆర్టిస్ట్, చాలా సినిమాలకి సీజీ వర్క్ చేసిన ప్రొఫెషనల్ ఆర్టిస్టు. అలాగే తన యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడూ బిజీగా వర్క్స్ చేసే ఆయన. నేను అడగడం మొహమాట పెట్టానో లేకపోతే ఆయన మొహమాట పడ్డారో తెలియదు, కానీ ఒక్క పైసా కూడా ఛార్జ్ చేయకుండా ఆయన చేయడానికి ఓకే అన్నారు. యాక్చువల్గా ఎన్ని బొమ్మలు కావాలనండి అని అడిగారు ఆయన. ఏముంది, కృష్ణుడు అర్జునుడు మాట్లాడేది కదా, ఒక అన్నీ కలిపి అన్ని చాప్టర్స్ కలిపి ఒక ఇరవై మ్యాక్సిమం ముప్పై ఐదు బొమ్మలు ఉంటే చాలు అన్న. అలాంటిది సరే అని ఆయన స్టార్ట్ చేసిన తర్వాత నేను మొత్తం రికార్డ్ చేసిందంతా పంపించా. పంపించిన తర్వాత ఆయన విని ఈ ఈ దీనికి అంత తక్కువ బొమ్మలతో సరిపోదని నూట యాభై ఐదు బొమ్మలు చేశారు. మామూలుగా అయితే ఆయన ఒక్కొక్క బొమ్మకి thirty five thousand twenty five thousand అలా ఛార్జ్ చేస్తారు యూజువల్గా ఆయన ఉన్న టాలెంట్కి. అలాంటిది హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫైవ్ బొమ్మలు దీనికోసం కేవలం వాలంటరీగా చేశారు. అయితే ఒకరోజు ఫోన్ చేశారు ఆయన, మీకు విషయం చెప్పాలండి అని. ఏంటి అంటే, ఒక పెద్ద ఆయన వచ్చారు నన్ను కలవడానికి. వచ్చి ఇది మీడియా మీడియా వారు కొంచెం ఓపిక పట్టండి, ఏం అనుకోవద్దు, సండే ఈరోజు మీరు తొందరగా ఇంటికి వెళ్ళాలి, but this is something very important. అయితే ఫోన్ చేసి ఆయన అడిగా ఆయన చెప్పారు, ఒక పెద్ద ఆయన నా దగ్గరికి వచ్చారు, ఏం చేస్తున్నావు అని అడిగారు. ఇలా ఆర్పి గారు భగవద్గీత చేస్తున్నారండి, దానికి బొమ్మలు గీస్తున్నాను అన్న, వాలంటీర్గా చేస్తున్నాను, అంటే ఏ డబ్బులు తీసుకోకుండా చేస్తున్నాను. ఆయన ఏంటంటే యూట్యూబ్లో ఆయన కంటెంట్ చేసి అప్లోడ్ చేస్తే దానికి వచ్చే ఇన్కమే ఆయనకి మెయింటెనెన్స్. అలాంటిది one month more than one and month one and half month ఇంచుమించు ఆయన మెయింటెనెన్స్ కూడా పక్కన పెట్టేసి బొమ్మలు గీస్తున్నారు. ఆ పెద్ద ఆయన వచ్చి, మరి నీ మెయింటెనెన్స్ ఎలాగా అన్నారు. ఏమో తెలియదండి, ఇది స్వామి కార్యం, చేయాలి, చేస్తున్నాను. వెంటనే ఆయన ఒక లక్ష రూపాయలు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఎందుకు? ఆయనకి అసలు ఏ సంబంధం లేదు ఫైనాన్షియల్గా, వీళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి సంబంధం లేదు, ఎప్పుడు అలాంటి మాటలు కూడా రాలేదు. కానీ కేవలం ఆ రోజు ఆయన ఆ డబ్బులు ఇవ్వడం కోసం వచ్చి వెళ్ళిపోయారు. అది అతను ఇచ్చాడా లేకపోతే అతను ఇచ్చాడా?
ఇది ఒక భగవత్ సంకల్పంతో జరుగుతుంది అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అండి. అలాగే నేను ఈ ప్రోగ్రాం పెట్టాల్సిన అవసరం లేదు, మామూలుగా రిలీజ్ చేయొచ్చు. కానీ పెట్టడానికి కారణం ఏంటంటే, మెయిన్ కారణం జానకిరామ్ గారే. Janakiram is not a small, అంటే ఒక యంగ్స్టర్ కాదండి. తను ఇంతకు జన్మ ముందు జన్మలో చాలా పెద్ద ఋషి. ఆ ఋషి ఈరోజు వచ్చి వ్యాసుడు మనకిచ్చిన మొత్తం పురాణాలన్నింటినీ నా బొమ్మలతో ప్రపంచానికి చెప్పాలనుకుంటున్నాను అని తను ఒక చాలా పెద్ద యజ్ఞం చేస్తున్నాడు తను. అయితే తన దగ్గర ఇప్పుడు ఉన్న సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్ కొన్ని అంటే ఒక వన్ అండ్ హాఫ్ డికేడ్ పాతది అది. ఆ సిస్టంలో ఇలాంటి బొమ్మలు చేశాడు ఆయన. జస్ట్ ఇమాజిన్ ఆయనకి లేటెస్ట్ సిస్టమ్ ఉంటే ఎలా ఉంటుంది అని. అయితే ఆయనకి లేటెస్ట్ సిస్టమ్ కావాలి, దానికోసం he is looking for a financial help. ఈ ఫంక్షన్ ద్వారా, ఈ ప్రోగ్రామ్ ద్వారా I wanted to ask people if they can support for his mega project. మొత్తం పురాణాలన్నింటినీ, ఇప్పుడు ఈ భగవద్గీత ఎలా చూశారో మొత్తం పురాణాలన్నింటినీ జానకిరామ్ చేయబోయే ప్రాజెక్ట్లో మనం చూడబోతున్నాం అద్భుతమైన విజువల్స్తో. దానికి మనందరం హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతో నేను నా వంతుగా ఈ వేదిక మీద నుంచి తనకి లక్ష రూపాయలు ఇద్దాం అనుకుంటున్నా. అండ్ ఇది ఇది ఎందుకు చెప్తున్నానంటే తనకి ఏ కష్టం లేకుండా తను మన పురాణాలన్నింటినీ ప్రపంచానికి అందించాలి అనే ఉద్దేశం, ఇంకే అంతకుమించి ఇంకేం లేదు. తర్వాత ఈ ప్రాజెక్ట్కి నాకన్నా ఎక్కువ కష్టపడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మా తమ్ముడు మౌళి. ఎక్కడున్నా మౌళి రావాలి ప్లీజ్. తనకి నేను పెట్టినంత ఇబ్బంది ఏ ప్రాజెక్ట్కి పెట్టలేదు. ఈ ప్రాజెక్టు ప్రతిసారి ఈ అక్షరం తప్పు ఉంది, మళ్ళీ వస్తాను రికార్డ్ చేస్తాను, ఈ అక్షరం తప్పు ఉంది, ఇది ఇక్కడ మళ్ళీ చేయాలి, ఇక్కడ ఎడిటింగ్ ఇలా ఉంది, ఇక్కడ ఎడిటింగ్ ఇలా ఉంది. ఇప్పటికి నాకు తెలిసి ఒక ఎన్ని వెర్షన్స్ చేసామో మాకే తెలియదు. నిన్నటి వరకు కూడా కొత్త వెర్షన్ వస్తూనే ఉంది. అన్నిసార్లు ఇబ్బంది పెట్టాను మా తమ్ముడికి. తన గురించి ఇప్పటివరకు ఎప్పుడు స్టేజ్ మీద చెప్పలేదు, but this is something I have to tell. ఎందుకంటే తను పడినంత కష్టం నేను పడలేదు, చాలా కష్టపడ్డాడు తను. తన తర్వాత ఇంకా మిగతా వాళ్ళందరూ మా టీంలో చాలామంది కష్టపడ్డారు. మా ఆర్కే తను టెక్స్ట్ సపోర్ట్ కానీ, తను మిగతా టెక్నికల్ సపోర్ట్స్ కానీ, అలాగే మా ఎడిటర్స్ మా రఘు, మా బాలాజీ, ఇలాగా మొత్తం అందరూ చేశారు. పోతే ఈ స్టిల్స్కి విఎఫ్ఎక్స్ కావాలంటే మా శ్రీనివాస్ వసంతాల తను సపోర్ట్ చేశాడు.
అయితే ఇక్కడ ఒక డిస్క్లైమర్ ఏంటంటే, దీనికి ఇప్పటి వరకు ఒక పైసా కూడా ఖర్చు పెట్టలేదండి నేను, ఎక్కడ ఏ ఖర్చు అవ్వలేదు. ఎందుకంటే స్టూడియో ఫ్రీగా వచ్చింది. అంటే స్టూడియో ఎక్కడైతే రికార్డ్ చేశామో ఆ స్టూడియో ఓనర్ బాలాజీ గారు, డీడీ మూవీస్ బాలాజీ గారు, ఆయన ఒక పైసా కూడా ఛార్జ్ చేయలేదు దీనికి, ఈ రికార్డింగ్కి. భగవద్గీత అండి, దీనికి నేను ఛార్జ్ చేయను అన్నారు. అలాగే బొమ్మలకి జానకిరామ్ ఫ్రీగా చేశాడు. అలాగే మొత్తం ఇప్పుడు వరకు ఏ ఏ భాగాలు ఉన్నాయో అన్నీ కూడా ఫ్రీగానే జరిగాయి, ఎక్కడ ఒక పైసా ఖర్చు అవ్వలేదు మాకు. ఇదంతా దైవ సంకల్పం కాకపోతే ఇంకేం చెప్పండి. అందుకు ఈవెన్ ఈవెన్ ఈరోజు ఈ ప్రోగ్రాం కూడా, ఈ ఇక్కడ జరిగే ఈ ప్రోగ్రాంకి సంబంధించి కూడా ఒక పైసా నా పాకెట్ నుంచి అయితే నేను పెట్టలేదు. అంతా మాకు స్పాన్సరర్స్ చేశారు. Thank you very much sir, మీరు రాధే కన్స్ట్రక్షన్ నుంచి మాకు ఈ ఈవెంట్కి సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks. Shri Vikas కూడా, యా యా thank you. అలాగే మా గీత తను ఇలా మైక్ పట్టుకుంటే చాలా ఛార్జ్ చేస్తుంది, బట్ దీనికి తను ఫ్రీగా వచ్చింది. యా అలాగా ప్రతిదీ కూడా ఏ ఖర్చు లేకుండా జరిగింది కాబట్టి ఇది యాక్చువల్గా నేను యూట్యూబ్లో యాడ్సెన్స్ లేకుండా అప్లోడ్ చేయమని చెప్తున్నా మా టీంకి, బట్ అది కుదరదు సార్, అదేదో ఉంది ప్రాబ్లం అని అన్నారు. యాడ్ లేకుండా రావాలి అని నా నా స్వార్థం అనమాట, అందరూ వినేటప్పుడు ఎక్కడ బ్రేక్ రాకుండా రావాలని. దీనికి యూట్యూబ్లో చూసే వాళ్ళకి విజువల్స్తో పాటు యంగ్స్టర్స్ చాలామందికి తెలుగు మీడియం తెలియదు కాబట్టి తెలుగులో అర్థం కాకపోతే వాళ్ళ కోసం స్వామి ముకుందానంద వారు రాసిన ఇంగ్లీష్ వెర్షన్ సబ్ టైటిల్స్గా వస్తుంది. సో that ఆయన ఎంత గొప్పగా దాన్ని ప్రజెంట్ చేశారు అనేది you can see in the subtitles. That is the greatness of the great master Swami Mukundananda గారు. అలాగే ఇది ఇది భగవద్గీత గురించి మాట్లాడే అర్హత కానీ హక్కు కానీ నాకు లేదు ఇప్పటికి కూడా. ఇప్పుడు దివాకర్ గారు మాట్లాడినంత గొప్పగా నేను మాట్లాడలేను, కానీ నాకు అర్థమైన భగవద్గీతలో నేను ఒక చిన్న, అంటే రేపు యూత్కి ఇది ఎలా హెల్ప్ అవుతుంది అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నైన్త్ చాప్టర్లో అనుకుంటా, ఒక దగ్గర దేవుడు ఆత్మను నేనే పరమాణువు నేనే అన్నాడు. ఆత్మను నేనే పరమాణువు నేనే. ఆత్మ అంటే వేవ్, పరమాణువు అంటే పార్టికల్. వేవ్ పార్టికల్ డ్యూయాలిటీ గురించి ఐదు వేల నూట పాతిక సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆ వేవ్ పార్టికల్ డ్యూయాలిటీ అనేది క్వాంటమ్ ఫిజిక్స్లో నైన్టీన్ ట్వంటీస్లో మన సైంటిస్టులు చెప్పారు. అంటే భగవద్గీత ఎంత అడ్వాన్స్డ్గా ఉందో అనడానికి ఇంతకన్నా గొప్ప ఉదాహరణ లేదు. ఇది నాలాంటి వాళ్ళు వింటే, దీని గురించి అర్థం చేసుకుంటే ఇలాంటివి ఎన్నో కనిపెడతారు, ఎన్నో కనిపెడతారు. అవన్నీ జనంకి తెలియాలి అనే ఉద్దేశంతో భగవంతుడు నాతో ఈ యొక్క ప్రయోగం చేస్తున్నాడు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇది నేను చేస్తుంది కాదు, ఆయన నాతో చేయించుకుంటున్న ఇదే. ఈ చేసే ప్రాసెస్లో గీతా జయంతి నాడు స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. గీతా జయంతి నాడు స్టార్ట్ చేసాం. Thanks to Kausalya for supporting while voice voice recording first initial episodes చేస్తున్నప్పుడు ఎలా ఉండాలి ఏంటి అనేది తన గైడెన్స్లో. ఆ తర్వాత భీష్మ ఏకాదశి నాడు జనం ముందుకు వెళ్ళాలని ప్రోమో రిలీజ్ చేసాం. అయితే సడన్గా నా బర్త్డే అమావాస్య నాడు పడింది. అమావాస్య నాడు భగవద్గీత ఎలా రిలీజ్ చేస్తామని ఎవరు అడిగారు. భీష్మ ఏకాదశి నాడు ఎందుకు ప్రోమో రిలీజ్ చేసామంటే, భీష్మ పర్వంలో భగవద్గీత జరిగింది. అంటే పద్దెనిమిది పర్వాల మహాభారతంలో భీష్మ పర్వంలో భగవద్గీత జరిగింది. అందుకు భీ భీష్మ ఏకాదశి నాడు రిలీజ్ చేద్దాం అనుకున్నాను. అలాగే గీతా జయంతి నాడు ఎందుకంటే గీత పుట్టింది కాబట్టి ఆ రోజు, భగవద్గీత ఆ రోజు పుట్టింది కాబట్టి ఆ రోజు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ రోజు స్టార్ట్ చేసాం. కానీ రిలీజ్ అమావాస్య నాడు ఏంటి అని ఎవరో అడిగారు. అడిగితే దేవుడు తిథులకు అతీతుడు, తిథులన్నిటికీ అతీతుడు ఆయన. ఈ ఎర్త్కి ఆయన బిలాంగ్ అయి ఉంటే డెఫినెట్గా తిథులకు సంబంధించిన వాడు. కానీ ఆయన యూనివర్స్, ఆ యూనివర్స్లో ఉన్న మనిషికి ఈ అమావాస్యలు పర్వ ఇవి అవన్నీ చాలా చిన్నవి, అవి అసలు పట్టించుకునే అవసరం లేదు అని నేను అనుకున్నా. ఆయన నాతో చెప్పించాడు అనుకుంటున్నాను నేను. Bhagavad Gita is the philosophy of life అండి. మన జీవితాల్ని ఇందాక గీత అన్నట్టు గంగాధర శాస్త్రి గారు చాలాసార్లు చెప్పారు, భగవద్గీత చనిపోయేటప్పుడు ప్లే చేసేది కాదు, మనం బతికుండగా ప్లే చేసేది అని. నేను దానికి ఎక్స్టెన్షన్ చెప్తున్నా, భగవద్గీత మన బతుకు మొదలుపెట్టినప్పుడు ప్లే చేయాల్సింది అని. ఎప్పుడైతే మన లైఫ్ మొదలు పెడతాం అనుకుంటున్నామో అప్పుడు భగవద్గీత విని మొదలు పెట్టండి. I promise, మీరు ప్లాన్ చేసిన ఈ లైన్ ఏదైతే ఉందో it is going to be exactly the way you want. మీరు ఎలా కావాలనుకుంటున్నారో అలా తీసుకెళ్లేది భగవద్గీత. అందుకు యూత్ని టార్గెట్ చేస్తూ ఒక యూత్ హీరో చీఫ్ గెస్ట్గా ఉండాలని విశ్వక్సేన్ని పిలిచాను నేను. ఎందుకు అంటే యూత్ని టార్గెట్ చేస్తూ చేసిన భగవద్గీత ఇది. యూత్ ఈరోజు స్వైపింగ్ యుగంలో ఏదైనా బోర్ కొడితే ఇలా స్వైప్ చేసేస్తున్న యుగంలో సంస్కృతం శ్లోకం వస్తే స్వైప్ చేసేస్తారేమో అన్న భయంతో సంస్కృతం శ్లోకాలు లేకుండా ఏడు వందల శ్లోకాలు సంపూర్ణ భగవద్గీత ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మొత్తం తాత్పర్యం పద్దెనిమిది అధ్యాయాలు పద్దెనిమిది చాప్టర్స్గా మీకు ఇది చేయడం జరిగింది. ఇది ఫస్ట్ చాప్టర్. ఇప్పుడు భారవి గారు ఏదైతే రిలీజ్ చేశారో ఇది ఆల్రెడీ it is there, అంటే ఆయన రిలీజ్ చేయగానే పబ్లిక్ వెళ్ళింది ఫస్ట్ చాప్టర్. ఇప్పుడు చూసిన విశ్వరూప దర్శనం ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే చూశారు, మిగతా వాళ్ళకి చూడడానికి ఉగాది వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. అప్పటి వరకు ఎవరికి ఆ ఛాన్స్ లేదు. విశ్వరూప దర్శనం ఉగాదికి రిలీజ్ అవుతుంది. ఇక్కడి నుంచి ఎవ్రీ ఫ్రైడే, సాటర్డే, సండే ప్రతి వారం మూడు చాప్టర్స్ రిలీజ్ చేస్తూ ఏప్రిల్ ఇరవయో తేదీకి పద్దెనిమిదో చాప్టర్తో మొత్తం భగవద్గీత రిలీజ్ కంప్లీట్ అవుతుంది. కానీ ఈలోగా ఇంకా తొందరగా వినాలి అనుకునే వాళ్ళకి పాడ్కాస్ట్లో ఇంకో త్రీ డేస్లో మీ అందరికీ మొత్తం నూట యాభై డిఎస్పీస్లో, అంటే డిజిటల్ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్ ఏవైతున్నాయో అన్ని అన్నిట్లో కూడా హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ డిఎస్పీస్లో స్పాటిఫై, వింక్ అన్నీ ఏవైతే ఉన్నాయో, జియో సావన్, వీటన్నిటిలో కూడా ఇది రిలీజ్ అవుతుంది. ఇంకో త్రీ డేస్లో it will be live in all the D S Ps. And మీ అందరూ మీ జీవితానికి దీన్ని అన్వయించుకుని ముందుకు వెళ్ళాలని, అలాగే ఎవరికైనా ఏవైనా పదాలు కఠినంగా అనిపిస్తే సబ్ టైటిల్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఎట్టి పరిస్థితుల్లో అర్థం కాకుండా ఉండదని నమ్ముతూ, ఇంత గొప్ప అవకాశం అంటే దేవుడు నాకు కల్పించిన ఈ అవకాశానికి భగవంతుడు నన్ను ఇది చేసినందుకు, అంటే నన్ను ఎందుకు ఇంత ఇన్ని కోట్ల మందిలో నువ్వే చెయ్యి అని ఆయన ఎందుకు అన్నాడో తెలియదు, బట్ ఆయన కోరికని నేను మనసా వాచ ప్రయత్నం చేశాను. నేను అర్హ అర్హత ఉందా లేదా అనడానికి ఒకే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, పుట్టినప్పటి నుంచి ఇప్పటివరకు నా లైఫ్లో నా నోటి నుంచి ఒక్క బూతు మాట రాలేదండి. అంత సంస్కారంతో పెరిగాను. అందుకు బహుశా దేవుడు నన్ను ఎంచుకున్నాడేమో అనుకుంటున్నాను. Thank you very much.